నమస్తే, నేను మీ సతీష్. తల్లికి అన్నం పెట్టని వాడు పినతల్లికి బంగారు గాజులు చేయిస్తా అన్నాడట అనే సామెత అందరికీ గుర్తుండే ఉంటుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు వచ్చేటప్పటికి ఈ సామెత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సరిగ్గా సరిపోతుంది అనేటువంటి ఒక వాదన అయితే కనుక చాలా బలంగా వినిపిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే, ఇటీవల అంటే అధికారం కోల్పోయి ఇంకా ఏడాది కూడా గడవక ముందే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి కొన్ని ప్రసంగాలు కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నేతలు ముఖ్యంగా వాళ్ళు చేస్తున్నటువంటి కొన్ని విమర్శలు, కొన్ని ఆరోపణలు చూస్తే మాత్రం ఎస్ జగన్మోహన్ రెడ్డికి ఈ సామెత కరెక్ట్గా సరిపోతుంది అనేటువంటి ఒక వాదన, ఒక అభిప్రాయం అయితే మాత్రం చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి జగన్మోహన్ రెడ్డి అంతలా చేస్తున్నటువంటి ఆ ప్రసంగాలు? మరి ఏమిటి ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి మహిళా నాయకురాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి విమర్శలు, ఆరోపణలు అని చూస్తే, జగన్మోహన్ రెడ్డి ఇటీవల మాట్లాడుతూ అందరికీ ఒక సుపరిపాలన అందించేటువంటి ఒక నాయకత్వం మళ్ళీ తిరిగి రావాలి అని చెప్పి, అంటే కూటమి ప్రభుత్వం ప్రస్తుతం ప్రజలకి ఏదైతే గనక ఆమోదయోగ్యంగా లేనటువంటి పాలన చేస్తూ ఉంది, ప్రజా రక్షక కాకుండా ప్రజా భక్షక పాలన చేస్తూ ఉంది అని చెప్పి ఆయన విమర్శలు చేస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఇంకొన్ని మాటలు కూడా చెప్తా ఉన్నారు. ఏమిటి అంటే, అందరికీ ఏదైతే గనక అందుబాటులో ఆమోదయోగ్యంగా ఉండేటువంటి పరిపాలన చేసేటువంటి నాయకత్వం మళ్ళీ రావాలి. అదే సమయంలో ఎవరికైనా కూడా అంటే ప్రజలకు ఏదైనా కూడా ఒక చిన్న కష్టం వస్తే ఆ కష్టాన్ని చూసి తపన పడిపోయి, మదన పడిపోయి వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, వాళ్ళని ఆ కష్టాల్లోంచి బయట పడేయాలి అనేటువంటి ఒక తాపత్రయం ఉన్నటువంటి ఒక నాయకుడు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేయాలి. అంటే తనని తాను ఆ రకంగా, అంటే ప్రజలకు ఏదైనా చిన్నపాటి కష్టం వచ్చినా కూడా అది చూసి తపన పడిపోతాడు, ఆయన మదన పడిపోతాడు, ఆవేదన చెందుతాడు అని చెప్పి ఆయనకి ఆయన ఎలివేషన్లు ఇచ్చుకుంటున్నటువంటి పరిస్థితి. మరి అదే సమయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మహిళా నాయకురాళ్ళు, అందులో కొంతమంది సినిమా ఆర్టిస్టులు, ముఖ్యంగా చూస్తే టీవీ షోలు అవి చేసుకునేటువంటి శ్యామల అనేటువంటి ఓ మహిళ, ఆవిడని ఇటీవల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్య నాయకత్వం అంతా కూడా జగన్మోహన్ రెడ్డి అవలంబిస్తున్నటువంటి విధానాలు చూసి ఆ పార్టీలో వేగలేక పార్టీని వీడి బయటకు వెళ్ళిపోతూ ఉంటే, ఇక బయట నుంచి ఎవరో ఒకళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు కావాలి కాబట్టి శ్యామల లాంటి వ్యక్తుల్ని తీసుకొచ్చి ఆ పార్టీలో పెట్టుకుంటా ఉన్నారు. పార్టీలోకి వచ్చిన తర్వాత వాళ్ళ భాగోతాలు కూడా బయటపడతా ఉన్నాయి. మరి శ్యామలకు సంబంధించినటువంటి ఆ బెట్టింగ్ యాప్లకు సంబంధించినటువంటి వ్యవహారం కావచ్చు, అవి ప్రమోట్ చేసుకుంటూ వాటి మీద వచ్చేటువంటి డబ్బుల్ని ఆర్జిస్తూ మరి ప్రజలకి ఏ రకంగా మరి ఆవిడ ఆ బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేయడం ద్వారా మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి ప్రజలకు ఎంతో ఆమోదయోగ్యంగా ఉండేటువంటి పరిపాలన, లేదంటే గనక ప్రజల పక్షాన పోరాడేటువంటి ఒక నాయకత్వం లాగా మరి శ్యామల గారిని ఆయన అభివర్ణిస్తున్నట్లుగా ఉంది. అలాంటి వాళ్ళని ఆ పార్టీ అధికార ప్రతినిధులుగా పెట్టుకుంటా ఉన్నారు. ఇంకోవైపున ఏదైతే రోజా గారు మరి పర్యాటక శాఖ మంత్రిగా ఉన్నటువంటి సమయంలో రాష్ట్రమంతా పర్యటనలు చేయటం, మరి పబ్బుల్లో డ్యాన్సులు చేయడం, అవసరమైతే ప్రత్యర్థి పార్టీ నేతల్ని బూతులు తిట్టడం, అసభ్యకరమైనటువంటి పదజాలం, మహిళా లోకమే సిగ్గుపడేటువంటి పదాలతోటి మరి బూతులు మాట్లాడడం సహజంగా సభ్య సమాజంలోనే కాదు, అసలు ఎక్కడా మహిళలు అనేటువంటి వాళ్ళు అలాంటి భాష వాడరు. మరి రోజా గారు అలాంటి భాషను వాడుతూ అలాంటి బూతులు మాట్లాడుతూ మరి ఏ రకంగా ప్రత్యర్థి పార్టీ నాయకుల్ని తిడతా ఉన్నారో మనం చూసాం. ఇక కొత్తగా ఇప్పుడు Varudu Kalyani అని చెప్పేసి అని ఇంకొక ఆర్టిస్ట్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోంచి ఆవిడ బయటకు వచ్చారు ఎమ్మెల్సీగా ఉంటూ. మరి ఆవిడొచ్చి రాష్ట్రంలో అసలు మహిళలకి రక్షణ లేకుండా పోతా ఉంది, మరి కూటమి ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటా ఉంది, ఎక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అలాగే హోంమంత్రిగా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు మరి మహిళల పైన రాష్ట్రంలో పెద్ద ఎత్తున దాడులు జరుగుతూ ఉన్నా, అత్యాచారాలు జరుగుతూ ఉన్నా ఎక్కడా స్పందించట్లేదు అని చెప్పి రాష్ట్రం మొత్తం అల్లకల్లోలం అయిపోయినట్లుగా గగ్గోలు పెడుతున్నటువంటి వైనాలు చూస్తూ ఉన్నాం. మరి ఈ రకమైనటువంటి ప్రచారాలు చేసుకుంటూ మరి గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏం జరిగింది అనేటువంటి అంశాలు మరి గుర్తులేవో, మరి మర్చిపోయారో, వాళ్ళకి తెలియదో. ఎందుకంటే ఈ మూడు పదాలే ఎందుకు చెప్తా ఉన్నామంటే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ముఖ్యంగా అధికారం కోల్పోయిన తర్వాత వాళ్ళు గత 5 ఏళ్లు చేసినటువంటి దాష్టికాలు, మరి వాళ్ళు చేసినటువంటి అరాచకాలకి ఈ రోజున కేసులు నమోదవుతూ విచారణ ఎదుర్కోవడానికి పోలీస్ స్టేషన్లకు పిలుస్తూ ఉంటే వాళ్ళని విచారణకు వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు ఇవే: గుర్తులేదు, తెలియదు, మర్చిపోయా. మరి ఈ రోజున ఈ మహిళా నాయకురాలు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు మాట్లాడుతున్నటువంటి మాటలు చూస్తే ఎస్ నిజంగానే వాళ్ళకి గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏం జరిగిందో గుర్తులేదా, మరి తెలియదా, లేదంటే జరిగినవన్నీ మర్చిపోయారా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతూ ఉన్నాయి. మరి ఇదంతా ఎందుకు చెప్తా ఉన్నాము అంటే జగన్మోహన్ రెడ్డి గారు అదే చెప్తా ఉన్నాగా, ఇది ఇప్పుడు చెప్పినట్లుగా ఇటీవల కాలంలో ఆయన చేస్తున్నటువంటి ప్రసంగాలు ఏదైతే ప్రజలకు ఏదైనా కష్టం వస్తే మరి ఆ కష్టాన్ని చూసి తప్పించిపోయేటువంటి ఒక నాయకుడు, మదనబడిపోయేటువంటి ఒక నాయకత్వం, మరి ఆవేదన చెందేటువంటి ఒక నాయకుడు, ఆ పార్టీ, అలాంటి ఒక రాజకీయ పార్టీ మళ్ళీ అధికారంలోకి రావాలి, ఆంధ్రప్రదేశ్లో పరిపాలన చేయాలి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తా ఉంటే మరి నిన్న ఆయన సొంత చెల్లెలు షర్మిల గారు ఆవిడ ఒక మీడియా సమావేశం పెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారి పైన కొన్ని వ్యాఖ్యలు చేశారు. మరి ఆ వ్యాఖ్యల పైన కూడా ఒక వాదన చాలా బలంగా వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి అని షర్మిల గారు మాట్లాడింది కూడా ఒక్కసారి చూద్దాం. ఇది నిన్న షర్మిల గారు మీడియా సమావేశం పెట్టారు. అందులో ముఖ్యంగా మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడకి చేసినటువంటిది ఏమిటి, మరి ఇందాక మనం చెప్పుకున్నాం కదా, తల్లికి అన్నం పెట్టని వాడు పినతల్లికి బంగారు గాజులు చేయిస్తా అన్నాడంట అనేటువంటి సామెత జగన్మోహన్ రెడ్డికి ఏ రకంగా వర్తిస్తుంది అనేటువంటిది ఈ మాటలు చూస్తే అర్థమవుతుంది.
జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా ఎంఓయూలో సంతకం పెట్టారు.
తన చెల్లెలికి అంటే నా బిడ్డలకి ఈ ఆస్తులు అన్నట్లుగా సంతకం పెట్టారు. ఇంతవరకు కూడా ఒక్క ఆస్తి కూడా నా చేతుల్లో పెట్టలేదు. సరస్వతి సిమెంట్కు సంబంధించి ఎంఓయూలో అది నా భాగానికి వచ్చింది కాబట్టి దాన్ని జగన్మోహన్ రెడ్డి గారు గిఫ్ట్ డీడ్ చేశాడు విజయమ్మ గారికి, నాకు కాదు. గిఫ్ట్ ఇచ్చేశాక షేర్స్ని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీదనే కేసు వేసి ఇచ్చిన షేర్లని నాకు మళ్ళీ వెనక్కి కావాలి అని అడుగుతున్నారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తల్లికి చేస్తున్న మోసం.
అంటే తల్లిని మోసం చేసిన కొడుకు.
జగన్మోహన్ రెడ్డి గారు నన్ను ఎఫెక్ట్ చేసే స్థాయి దాటిపోయాడు. నన్ను Jagan Reddy does not affect me anymore. నాకు ఆస్తులు ఇస్తాడా ఇవ్వడా అన్నది I don't care. కాకపోతే జగన్మోహన్ రెడ్డి గారు తల్లి మీద కేసు వేసిన వాడిగా మిగిలిపోతాడు. నా బిడ్డలకి, సొంత మేనల్లుడికి, సొంత మేనకోడలికి ద్రోహం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కున్న వాడిగా మిగిలిపోతాడు. సొంత మేనల్లుడు మేనగోడల ఆస్తి కాజేయటానికి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళ చేత ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు. సాయిరెడ్డి లాంటి వాళ్ళ చేత కూర్చోబెట్టుకొని ట్యూషన్ ఇచ్చి డిక్టేట్ చేసి మరీ ఎన్నైనా అబద్ధాలు చెప్పిస్తారు.
ఇదే చూస్తూ ఉన్నాం కదా, షర్మిల గారు చెప్తా ఉన్నారు అది వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి తగాదాలు. మరి ఆ తగాదాలు అనేటువంటిది అందరికీ తెలిసిందే, గత కొంతకాలంగా ఏ రకంగా అయితే ఇది పెద్ద ఎత్తున మీడియాలో కూడా సర్క్యులేట్ అవుతా ఉంది. అయితే ఇది వాళ్ళ ఆస్తి తగాదాలంటే అదేదో రాజశేఖర్ రెడ్డి మరి చెమట చిందించి రక్తాన్ని చెమటగా మార్చి వాటిని చిందించి ఆయన కూడబెట్టినటువంటి ఆస్తులేం కాదు. జగన్మోహన్ రెడ్డి ఏమి రక్కలు ముక్కలు చేసుకుని సంపాదించి కూడబెట్టుకున్నటువంటి ఆస్తులేం కాదు. లేదా రాజశేఖర్ రెడ్డి తండ్రి రాజారెడ్డి మరి ఏదైతే గనక రాళ్ళు కొట్టి కట్టెలు కొట్టి కట్టెలు మోసి వాటిని అమ్మి ఏదో సంపాదించినటువంటి ఆస్తులు కాదు. ప్రజలు పరిపాలన చేయమని చెప్పి రాజశేఖర రెడ్డికి అధికారం ఇస్తే ఆ అధికారాన్ని అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఏ రకంగా దోచేశాడు, ఆ దోచేసినటువంటి డబ్బులతోటి మరి కంపెనీలు పెట్టుకుని ఎలాగా ఆ ఆస్తుల్ని పోగు చేసి ఏ రకంగా అక్రమాస్తులు కూడబెట్టారు అనేటువంటిది రాష్ట్రం మొత్తం తెలుసు. ఆ ఆస్తుల పంపకాల విషయంలోనే వాళ్ళ కుటుంబంలో ఏదో వివాదం చెలరేగింది. ఈ రోజున అదే రచ్చకెక్కినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ప్రధానంగా ఏమిటి అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా తల్లికి అన్నం పెట్టని వాడు పినతల్లికి బంగారు గాజులు చేయిస్తా అన్నాడు అనేటువంటి సామెత జగన్మోహన్ రెడ్డికి ఎందుకు సరిగ్గా సరిపోతుంది అంటే, ఈ రోజున మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచకాలు జరిగిపోతున్నాయి, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం సరైన పాలన చేయట్లేదు, ప్రజలందరూ కూడా కష్టపడిపోతా ఉన్నారు, ప్రజల్ని మొత్తం వాళ్ళ మీద భారాన్ని మోపుతా ఉన్నారు అని చెప్పి గగ్గోలు పెట్టి ప్రజలకు చిన్న సమస్య వచ్చినా కూడా దాన్ని చూసి తప్పించిపోయేటువంటి ఒక నాయకత్వం మళ్ళీ పరిపాలనలు చేయాలి. అలాంటి నాయకత్వం అధికారంలోకి రావాలి. వాళ్ళకి ఏ చిన్న సమస్య వచ్చినా కూడా ఆవేదన చెందేటువంటి, ఆ మనసు తరుక్కుపోయేలాగా బాధపడేటువంటి ఒక నాయకుడిని తన్ని తానుగా చెప్పుకుంటూ జగన్మోహన్ రెడ్డి తానే అలాంటి ఒక నాయకుడిని అని చెప్పి తాను మళ్ళీ అధికారంలోకి రావాలి, ఆ రోజు దగ్గరలోనే ఉంది, మళ్ళీ వస్తాం, 30 ఏళ్ళు ఏళ్తామని చెప్పి ప్రచారాలు చేసుకుంటా ఉంటే ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకురాళ్ళు, ముఖ్యంగా మహిళా నాయకురాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాష్ట్రంలో మహిళలపైన దాడులు జరిగిపోతుంటే కూటమి ప్రభుత్వం అసలు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా నోరు మెదపడం లేదు. ఒక మహిళా హోంమంత్రి అయ్యి ఉండి వంగలపూడి అనిత గారు ఏమీ మాట్లాడడం లేదు, ఆవిడ అసలు చలించడం లేదు, స్పందించడం లేదు అని చెప్పి గగ్గోలు పెడతా ఉన్నారు శ్యామల లాంటి వాళ్ళు, రోజా లాంటి వాళ్ళు, లేదంటే Varudu Kalyani లాంటి వాళ్ళు. మరి ఈ క్రమంలో షర్మిల నిన్న మాట్లాడింది చూసిన తర్వాత చాలామంది రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు ఇదే ప్రశ్నిస్తూ ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి అసలు ఏం మాట్లాడుతున్నాడు, ఎలా మాట్లాడుతున్నాడు, ఆయనకి ఏమైనా కనీసం ఏమైనా జ్ఞానం ఉందా? ఇంట్లో సొంత తల్లి మీద, కన్న తల్లి మీద కేసులు వేశాడు, సొంత చెల్లిని మోసం చేశాడు, మేనల్లుడు మేనకోడలు, అరే తన బిడ్డలు ఎట్లాగో వాళ్ళు కూడా అలాగే కదా, వాళ్ళకి హక్కుగా రావాల్సినటువంటి ఆస్తులు దోచేస్తున్నాడు అని చెప్పి సొంత చెల్లెలే చెప్తా ఉంటే ఇంట్లో ఉన్న సొంత చెల్లికి కన్న తల్లికే న్యాయం చేయకుండా వాళ్ళ మీద కేసులేసి వాళ్ళని రోడ్డుకి ఈడ్చిన వాడు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, రాష్ట్రంలో ఉన్న మహిళలకి ఏదో వెలగబెడతాను, ఏదో ఒరగబెడతాను అని చెప్తే ఎలా నమ్మాలి అని చెప్పేసి అని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. అదే సమయంలో ఈ రోజున గగ్గోలు పెడుతున్నటువంటి వైసీపీ మహిళా నేతలు కూడా కొన్ని ప్రశ్నలు సంధిస్తూ ఉన్నారు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలు, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు. అరే మీ కళ్ళకి మరి షర్మిల గారు కనిపించట్లేదా? రాష్ట్రంలో ఎక్కడైనా ఒక చిన్న ఘటన జరిగితే దాన్ని పట్టుకుని పెద్ద హడావిడి చేసేసి కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది, కూటమి ప్రభుత్వం అధికారం దిగిపోవాలి, ముఖ్యమంత్రి గారు రాజీనామా చేయాలి అని చెప్పేసి అని పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు కదా. మరి గత 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో తాడేపల్లి ఇంటి కూతవేటు దూరంలో ఒక మహిళ పైన, ఒక యువతి పైన అంత దారుణంగా కత్తితోటి దాడి చేసి ఆమెను హత్య చేస్తే మరి ఆ రోజున మీ నోర్లు ఎందుకు పెగలలేదు? ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఎందుకు స్పందించలేదు? రాష్ట్రంలో ముఖ్యంగా రేపల్లెలో రైల్వే స్టేషన్లో ఒక కుటుంబం వాళ్ళు ప్రయాణం చేయడానికి అక్కడ ఉంటే మరి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏర్లై పారినటువంటి ఆ నాసిరకం మద్యం కావచ్చు, విచ్చలవిడిగా చలామణి అయినటువంటి గంజాయి కావచ్చు, ఈ గంజాయి బ్యాచ్ భర్తని పిల్లల్ని కొట్టి ఆ వివాహితను తీసుకెళ్లి అత్యంత దారుణంగా కిరాతకంగా అత్యాచారం చేస్తే దానిపైన ఎందుకు స్పందించలేదు? ఆ రోజున మీ నోర్లు ఎక్కడికి పోయినాయి? ఆ రోజు ఎందుకు పెగల్లేదు అని చెప్పేసి అని ప్రశ్నిస్తా ఉన్నారు. రాష్ట్రంలో మహిళలపైన విచ్చలవిడిగా దాడులు జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి తీసుకొచ్చినటువంటి వాలంటీర్ వ్యవస్థ అందరూ కాదు, కొంతమంది వాలంటీర్లు ఏ రకంగా అనంతపురం లాంటి జిల్లాలో వివాహితని నిర్బంధించి 15 రోజులు 20 రోజులు నిర్బంధించి ఆవిడ పైన ఏ రకంగా అనేక మార్లు అత్యాచారానికి పాల్పడ్డారు వాలంటీర్. అరే 17 ఏళ్ళు 18 ఏళ్ల బాలికలు ఇంటర్ చదువుకునేటువంటి పిల్లల పైన ఏ రకంగా దాడులు చేశారు? మరి ఆ రోజున ఎందుకు మాట్లాడలేదు? అవన్నీ మీకు గుర్తులేవా? మర్చిపోయారా? అవి మీకు తెలియదా? ఈ రోజున వచ్చి గగ్గోలు పెడతా ఉన్నారు కదా. ఇవన్నీ కాదు, జగన్మోహన్ రెడ్డి గన్ కంటే ముందు జగన్ ఉంటాడు అని చెప్పినటువంటి రోజా గారు మరి షర్మిల గారి పైన బూతు పురాణం తిట్టడానికి మీడియా ముందరకు వచ్చేశారు. కానీ మరి ఇంట్లో కన్న తల్లికి, సొంత చెల్లికి, మేనకోడలుకి, మేనల్లుడికి మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి, తన సొంత కుటుంబంలో మహిళలకే న్యాయం చేయలేని జగన్మోహన్ రెడ్డి రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల్ని వాళ్ళకి ఏదో ఊడబొడుస్తాను అని చెప్పేసానంటే అదేంటి జగనన్న, నువ్వు నీ ఇంట్లో మహిళలకు ముందు న్యాయం చేయాలి కదా, అదెందుకు చేయట్లేదు అనేటువంటి ప్రశ్న ఎందుకు ప్రశ్నించట్లేదు అని చెప్పి రోజా గారిని ప్రశ్నిస్తూ ఉన్నారు. వారితో కళ్యాణి గారిని కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. అరే సొంత చిన్నాన్న కూతురే కదా సునీతారెడ్డి గారు, మరి ఆవిడ 5 ఏళ్ల 6 ఏళ్లుగా తన తండ్రి చావు కారకులు ఎవరు అని చెప్పేసని తనకు న్యాయం జరగాలి అని చెప్పి పోరాటం చేస్తూ ఉంటే మరి ఆ విషయంలో ఎందుకు ఆమెకు సాయం చేయలేకపోయావు అని చెప్పి Varudu Kalyani గారు జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించాలి కదా. మరి ఈ రకంగా ప్రశ్నించకుండా ఈ రోజున మీడియా ముందరకు వచ్చి మైక్ దొరికింది కదా అని చెప్పేసని కూటమి ప్రభుత్వం పైన, అలాగే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పైన, అలాగే హోంమంత్రి అనితా గారి పైన విమర్శలు చేస్తూ ఉన్నారు, ఆరోపణలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రంలో అల్లకల్లోలం జరిగిపోతూ ఉంది, శాంతి భద్రతలు పూర్తిగా క్షీణించిపోయినాయి, మహిళలకు రక్షణే లేకుండా పోతుంది అని చెప్పి గగ్గోలు పెడుతూ మళ్ళీ జగనన్న రావాలి, జగనన్న రావాలి అని చెప్పేసి అని పెద్ద ఎత్తున రంకెలేస్తా ఉన్న వాళ్ళు ముందు జగన్మోహన్ రెడ్డి సొంత ఇంట్లో వ్యవహారం చక్కబెట్టుకుంటే ఆ చక్కబెట్టిన తర్వాత బయటకు వచ్చి ఇలాంటి మాటలు మాట్లాడితే బాగుంటుంది అన్నటువంటి హితవు కూడా పలుకుతున్నటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలోనే మరి జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ప్రచారాలు కావచ్చు, ఆయన చేస్తున్నటువంటి ప్రసంగాలు కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మహిళా నాయకురాళ్ళు మరి వాళ్ళు పెడుతున్నటువంటి గగ్గోలు చూసిన తర్వాత కన్న తల్లికి తిండి పెట్టని వాడు మరి పెంతల్లికి బంగారు గాజులు చేయిస్తా అన్నాడంట అనేటువంటి సామెత జగన్మోహన్ రెడ్డికి ఈ విధంగా షర్మిల గారి మాటలు చూసిన తర్వాత మాత్రం ఎస్ ఆయన కరెక్ట్గా సరిపోతుంది. ఆయన చేసేటువంటి ఆ ప్రసంగాలు, ఆయన చేసుకుంటున్నటువంటి ప్రచారాలు చూస్తే నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఈ సామెత ఆయనకి యాప్ట్ అవుతుంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో స్పష్టంగా కనిపిస్తోంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.